నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు ఆర్యవైశ్య సంఘం నాయకులు. సుల్తానాబాద్లో వారు పాలాభిషేకం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, అన్ని కమ్యూనిటీల అభ్యున్నతి కొరకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాల వారికి మేలు చేసే విధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆలోచన తీసుకురావడం మంచి శుభ పరిణామం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
జై శ్రీ వాసవి మాతా కీ జై. శ్రీ వాసవి మాతా కీ జై. శ్రీ వాసవి మాతా కీ జై. శ్రీ వాసవి మాతా కీ జై.
జరగాలన్నా.
కృష్ణన్న గారి నాయకత్వం! కృష్ణన్న గారి నాయకత్వం! జై వాసవి మాతా కీ!
జరగవానే ఆగారు. పెట్టు, ఒకసారి కొంచెం జరుగు. పెట్టు, ప్లేట్కి పెట్టు, నోట్లో పెట్టు. పెట్టు.
మీరు బాగా తీయండిరా.
ఈరోజు మా ఎంతో చిరకాల వాంఛ మన యువ నాయకుడు, మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన దుద్దిల్ల బాబు శ్రీధర్ బాబు పెద్దపల్లి నియోజకవర్గం మంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో, మా విద్యన్న ఆధ్వర్యంలో మా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వారికి మా వైశ్యులందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారికి మా వాసవి మాత యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని మా వైశ్యులందరి తరఫున కూడా మేము కోరుకుంటూ, వారు ఇంకా మంచి మంచి అభివృద్ధి పనులు చేస్తూ అందరి యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తూ ముందుకు వెళ్ళిపోవాలని ఆ వాసవి మాత కూడా మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, వారికి ఆయుర ఆరోగ్యాలు కూడా ప్రసాదిస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి మన తెలంగాణ రాష్ట్రాన్ని నేను సవినయంగా కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ప్రజల ద్వారా, మా వైశ్యుల ద్వారా తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
జై జై వాసవి మాతాకి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మన IT మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి యొక్క క్యాబినెట్ ఆధ్వర్యంలో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోకెల్లా ఏ రాష్ట్రంలో కూడా కనువిప్పు కలిగే విధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనమైనటువంటి మరి నిర్ణయం తీసుకొని అందులో ఆర్య వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఉన్నట్టుగా మరి మున్నూరు కాపు కార్పొరేషన్, మరి చేనేత కార్పొరేషన్, ముదిరాజుల కార్పొరేషన్, ఈ విధంగా పలు కార్పొరేషన్లను ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో వారి యొక్క సంఘం ఆధ్వర్యంలో ఈనాడు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారికి, మంత్రి వారులకు మరి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా ఈనాడు రేపు రాబోయేటువంటి రోజుల్లో మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి ఈ పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్తో కలుపుకొని రాష్ట్రంలో ఉన్న అన్ని కుల సంఘాలు, అన్ని కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు శాంతి గాంధీ మార్గంలో నడిచేటువంటి ఆర్య వైశ్యులు వాళ్ళ చిరకాల వాంఛ కోరిక తీర్చినటువంటి మరి క్యాబినెట్ వారికి, రాష్ట్ర ప్రభుత్వం వారికి, ముఖ్యమంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి, విద్యన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎంతో శుభదినం. కొన్ని సంవత్సరాల నుంచి మా చిరకాల వాంఛ ఇవాళ రేవంత్ రెడ్డి గారు నెరవేర్చారు. వారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. మా విద్యాన్న గారి కృషి వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం కృషి వల్ల మాకు వైశ్య కార్పొరేషన్ బలం సిద్ధించింది. కావున మేము అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర కమిటీలో, మంత్రివర్గ మండలిలో 16 కుల సంఘాలకు కార్పొరేషన్లు ప్రకటించింది. అందులో భాగంగా చాలా మంది ఆర్యవైశ్యుల్లో నిరుపేదలు ఉన్నారు. మరి గత ప్రభుత్వాలకు కూడా మేము ఎన్నోసార్లు వినియోగించుకోవడం జరిగింది. గత ప్రభుత్వాలు కూడా చేస్తా చేస్తా అన్నాయి, మరి చేయలేదు. మరి మా విన్నపాన్ని ఆలకించిన మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. ఇందుకోసం కృషి చేసిన మరియు మన జిల్లా మంత్రులు ఎవరి శ్రీధర్బాబు గారు కానివ్వండి, మరియు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, తప్పకుండా ఆర్యవైశ్యులు కూడా చాలా మంది మా దానిలో వెనుకబడి ఉన్నారు. వారందరినీ గుర్తించి వారికి కార్పొరేషన్ ప్రకటించినందుకు మరొకసారి మేము వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ వారికి తెలియజేస్తున్నాం.
ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో సుల్తానాబాద్ ఆర్యవైశ్య సంఘం తరఫున మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం మరియు స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నాం. కేసీఆర్ ప్రభుత్వం ఇస్తా ఇస్తా అని మాటలకే మభ్యపెట్టారు. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా సుల్తానాబాద్ వైశ్య భవన్ తరఫున అందరం పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు శుభదినం. మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆర్యవైశ్య కార్పొరేషన్ గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు మేము విన్నవించినాం, అయినా కానీ మాకు చేయలేదు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్యే విజయరమణారావు గారి ఆధ్వర్యంలో మాకు వైశ్య కార్పొరేషన్ ఇచ్చినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు కూడా అందరికీ ప్రజాప్రతినిధులు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.